క్రీస్తును ప్రభువుగా ఎందుకు ప్రతిష్ఠించుకోవాలి మన హృదయంలో? హల్లెలూయా. అంటే గనుక మరి ఆదాము అవ్వలు ఎప్పుడైతే మరి దేవుడు తినొద్దని చెప్పిన పండు తిని దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిండ్రో అప్పుడు ఏం జరిగింది? ఆత్మీయంగా చచ్చిపోయారు. హల్లెలూయా. ఇప్పుడు మన హృదయం మరి ఎప్పుడైతే మరి ఆదాము అవ్వలు ఆ మంచి చెడ్డల జ్ఞానం నిచ్చే పండు తిన్నారో అప్పుడు వాళ్ళ ఆత్మ ఏమైపోయింది? చచ్చిపోయింది. హల్లెలూయా. ఆత్మీయంగా వాళ్ళు చచ్చిపోయారు. హల్లెలూయా. కాబట్టి ఇక అక్కడి నుంచి కూడా మరి మనుషుని హృదయం ఏమైపోయింది? బాల్యం నుండే చెడ్డగా అయిపోయింది. హల్లెలూయా. దేవుడు అంటాడు మరి ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనంలో చూసుకుంటే కనుక, నరుని హృదయాలోచన యావత్తు బాల్యం నుండి చెడ్డది అంటాడు. హల్లెలూయా. ఎందుకు మరి హృదయాలోచన ఎందుకు చెడ్డదైంది అంటే కనుక, ఇప్పుడు మరి మన ఆత్మ ఏంటిది? దేవుడు పెట్టిన దీపం. హల్లెలూయా. ఇప్పుడు మనకి లైట్ ఉంటే చీకటి ఏమైతుంది? వెళ్ళిపోతుంది. లైట్ వేయగానే చీకటి వెళ్ళిపోతుంది. అవునా? లైట్ ఆఫ్ అయిపోయింది అనుకో, రూమ్ అంతా ఏముంటది? చీకటే ఉంటది. అంతేనా? హల్లెలూయా. సో ఇప్పుడు మన హృదయం ఎందుకు మరి చెడ్డదైంది? మన హృదయ ఆలోచన యావత్తు ఎందుకు బాల్యం నుండి ఎందుకు చెడ్డగా ఉందంటే గనక, హల్లెలూయా, మరి మన అంతరంగంలో మన హృదయంలో ఏముంది? చీకటి అనేది ఉంది. హల్లెలూయా. వెలుతురు ఏమైపోయింది? లైట్ ఆఫ్ అయిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు లైట్ ఏంటంటే మన ఆత్మనే. హల్లెలూయా. మరి మన ఆత్మ మరి దేవుడు పెట్టిన దీపం అంట మనకి. హల్లెలూయా. దీపం ఆరిపోయిందంటే అంత చీకటే ఉంటది కదా. అవునా? హల్లెలూయా. మరి ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడంతో ఏమైపోయింది? వాళ్ళ ఆత్మ చనిపోయింది. ఆత్మీయంగా చనిపోయారు కాబట్టి మరి ఈ ఆత్మ, ఇప్పుడు ఆత్మ ఏంటిది? లైట్. హల్లెలూయా. ఇప్పుడు ఆత్మ చనిపోయిందంటే ఏమైపోయినట్టు? లైట్ ఆఫ్ అయిపోయింది అన్నట్టు. హల్లెలూయా. లైట్ ఆఫ్ అయిపోయిందంటే ఏముంటది? ఇంకా కంప్లీట్ గా చీకటే ఉంటది. అవునా? ఇప్పుడు చీకట్లో మరి నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడ పోతున్నావు, నీకేమైనా కనబడుతుందా? అర్థమవుతుందా? అర్థం కాదు. అవునా? హల్లెలూయా. కాబట్టి మరి చీకట్లో నువ్వు ఎక్కడ అడుగు పెడుతున్నావు నీకు అస్సలు అర్థం కాదు. కాబట్టి నువ్వు ముళ్ళ పైననే అడుగు పెట్టొచ్చు, పూల పైన అడుగు పెట్టొచ్చు. అవునా? హల్లెలూయా. అంటే మరి నీకు కనబడదు కాబట్టి నీకు ఏది ఎక్కడ ఏముంది అనేది నీకు అర్థం కాదు. కాబట్టి మరి నువ్వు ఎక్కడ అడుగు పెడతావో నీకు తెలియదు. హల్లెలూయా. అట్లనే మరి మన ఆత్మ చనిపోయింది కాబట్టి, మరి ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమించినప్పుడు ఆత్మ చనిపోయింది కాబట్టి ఇప్పుడు హృదయం పరిస్థితి కూడా అలాగనే అయిపోయింది.
హల్లెలూయా. మరి ఆత్మ అనేది చనిపోయింది కాబట్టి ఇప్పుడు హృదయానికి లైట్ కావాలి. హల్లెలూయా. మన అంతరంగానికి లైట్ కావాలి, వెలుతురు కావాలి. హల్లెలూయా. వెలుతురు ఉంటేనే, ఇప్పుడు లైట్ ఉంటేనే ఏంటిది, మనకు అన్ని క్లియర్ గా కనబడతాయి. లైట్ లేకపోతే మనకి ఏది కూడా క్లియర్ గా కనబడదు. కాబట్టి ఎక్కడ అడుగు పెడతామో మనకు అర్థం కాదు. అవునా? హల్లెలూయా. మన లైట్ అనేది ఉంటేనే అన్ని క్లియర్ గా కనబడతాయి, అన్ని పనులు మనం కరెక్ట్ గా చేస్తాం లైట్ ఉంటే, వెలుతురు అనేది ఉంటే. హల్లెలూయా. మరి లైట్ ఆఫ్ అయిపోయింది, కరెంట్ లేదు, లైట్ ఆఫ్ అయిపోయింది, ఏముంటది? చీకటి ఉంటుంది. చీకట్లో మనం ఏదైనా పనులు చేయాలనుకున్నా సరిగా చేయగలుగుతామా? చేయలేము. అవునా? హల్లెలూయా. మరి హృదయం పరిస్థితి కూడా అలాగనే అయిపోయింది అనమాట. మరి ఆత్మ, మరి దీపమైన, మరి మన దీపమైన మరి ఆత్మ ఏమైపోయింది? చనిపోయింది. కాబట్టి ఇప్పుడు మరి హృదయము మరి అది ఏం చేస్తుందో దానికి అస్సలు అర్థం కాదు. హల్లెలూయా. అందుకే యిర్మీయా భక్తుడు కూడా ఏమంటాడంటే, మరి హృదయము ఘోరమైన వ్యాధి కలిగిందంట, మోసకరమైందంట. హల్లెలూయా. ఇప్పుడు హృదయం ఎక్కువగా దేనికి అట్రాక్ట్ అవుతుంది? పాపానికే అట్రాక్ట్ అవుతుంది హృదయం. హల్లెలూయా. మనుషులు ఎక్కువగా దేనికి అట్రాక్ట్ అవుతా ఉంటారు? ఎక్కువగా పాపానికి అట్రాక్ట్ అవుతా ఉంటారు. ఎందుకు పాపానికి అట్రాక్ట్ అవుతా ఉంటారు? హల్లెలూయా. అంటే కనుక ఏం లేదు, లైట్ అనేది లేదు, ఆత్మ అనేది చనిపోయింది అపరాధముల చేత. మరి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము మరి మొదటి వచనంలో రాయబడి, మరి మన ఆత్మ చచ్చిపోయింది కాబట్టి మన హృదయానికి ఏముండదు? లైట్ అనేది ఉండదు. అవునా? హల్లెలూయా. మరి ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమించి మరి మంచి చెడ్డలు పండు తిన్నారు, దేవుడు తినొద్దన్న పండు తిన్నారు. కాబట్టి ఏమైపోయింది? అప్పుడు వాళ్ళ ఆత్మ చనిపోయింది. హల్లెలూయా. ఆత్మ చనిపోవడంతో మరి వాళ్ళలో నుంచి వచ్చిన వారందరూ కూడా ఎట్లా పోతున్నారు? చచ్చిపోయిన ఆత్మతో తోటే పోతున్నారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఆదామును ఎవరి స్వరూపంలో చేశాడు? దేవుని స్వరూపంలో చేశాడు. హల్లెలూయా. కాలి, ముక్కు, కళ్ళు, చెవులు, నోరు, చేతులు, కాలు మాత్రమే కాదు, హృదయాన్ని కూడా. హల్లెలూయా. దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఒక పాపిగా సృష్టించాడా దేవుడు? లేదు, పరిశుద్ధునిగానే సృష్టించాడు. అవునా? హల్లెలూయా. మరి ఆదాము ఆజ్ఞ అతిక్రమించడంతో ఏమైపోయింది? పాపం అనేది ఎంటర్ అయిపోయింది. హల్లెలూయా. పాపం అనేది ఎంటర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరి దేవుని స్వరూపాన్ని ఆదాము ఏమైపోయాడు? కోల్పోయాడు. హల్లెలూయా. సో మరి తర్వాత మరి ఆదాము మరి షేతును ఎలాగన్నాడంట? తన స్వరూపంలో తన పోలికలో కన్నాడంట. ఆదికాండం 5వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటది. హల్లెలూయా. అంటే తన స్వరూపం తన పోలిక అంటే కనుక మరి తన స్వరూపం ఎలాగ ఉంటుందో అలాగే షేతు స్వరూపం అలాగనే ఉంటుంది. పోలిక అంటే మరి తాను ఎలాగా మరి పాపంలో మరి పాపం చేశాడో, హల్లెలూయా, మరి అలాగనే మరి షేతు కూడా పాపం చేస్తాడు. హల్లెలూయా. మరి అలాగనే మరి ఆదాము నుంచి వచ్చిన వారందరూ కూడా మరి ఏమైపోతుంది?
100లో 99% మంచి క్రియలు ఉన్నా కానీ 1% ఏమైతుంది? ఏదో ఎక్కడో ఒక దగ్గర పొరపాటు చేసేస్తాం. ఎందుకు? ఆదాము నుంచి వారసత్వంగా అది వచ్చింది. హల్లెలూయా. మరి ఆదాము మరి ఆత్మీయంగా చనిపోయారు కాబట్టి ఆయన నుంచి వచ్చిన వారందరూ కూడా ఆత్మీయంగా చనిపోయిన వారుగా పుడుతున్నారు. కాబట్టి మరి ఏం చేస్తుందో అర్థం కాదు. ఇప్పుడు చీకట్లో ఉంటే నువ్వు పూల మీద అడుగు పెడతావో తెలియదు, ముళ్ళ మీద అడుగు పెడతావో తెలియదు. అవునా? హల్లెలూయా. అట్లానే మరి చచ్చిపోయిన ఇప్పుడు అన్యుల్లో కూడా చూసుకుంటే మరి చాలా మంచి మంచి మనసు కలిగిన వాళ్ళు ఉన్నారా లేరా? ప్రేమ కలిగిన వాళ్ళు ఉన్నారా లేరా? హల్లెలూయా. ప్రేమ కలిగిన వాళ్ళు ఉన్నారు. చాలా మంచి స్వభావ, నీతి నిజాయితీగా బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్యుల్లో. హల్లెలూయా. అయితే మరి వాళ్ళు చేస్తున్న ఒక మరి చెడు పని ఏంటిది? విగ్రహారాధన. హల్లెలూయా. దేవునికి విరోధం, మరి దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆరాధించకుండా మరి వేరే వేరే దేవతలను ఆరాధిస్తున్నారు. హల్లెలూయా. అంటే మరి వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావట్లేదు. హల్లెలూయా. ఎందుకు అర్థం కావట్లేదు? వాళ్ళు దేంట్లో ఉన్నారు? చీకట్లో ఉన్నారు. హల్లెలూయా. అంటే మనం చీకట్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కాదు. హల్లెలూయా. మరి మనం సరి అయిన మార్గంలో నడవాలంటే మనకేముండాలి? మనకు లైట్ అనేది ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు ఈ లైట్ ఎవరంటే యేసు ప్రభువే లైట్. హల్లెలూయా. మరి యేసు ప్రభు మరి నిజమైన వెలుగు. ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 9వ వచనంలో రాయబడి ఉంటుంది, నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకంలోనికి వచ్చుతూ ప్రతి మనిషిని వెలిగించుచుండెను అన్నట్టు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ఏం చేశాడు? మన ఆత్మలను తిరిగి వెలిగించాడు. హల్లెలూయా. అయితే మరి ఈ ఆత్మ వెలుగుతూనే ఉండాలి. మరలా యేసు ప్రభు వచ్చేంత వరకు కూడా ఈ ఆత్మ ఏం కావాలి? వెలుగుతూనే ఉండాలి. హల్లెలూయా. మరి ఈ ఆత్మ వెలుగుతూనే ఉండాలంటే దానికి ఏం కావాలి? పవర్ అనేది కావాలి. మరి హల్లెలూయా. మరి ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తది? దేవుని దగ్గర నుంచే రావాలి. హల్లెలూయా. మరి నిజం ఇప్పుడు సోలార్ సిస్టమ్ లైట్, మరి హల్లెలూయా, ఇప్పుడు సోలార్ సిస్టమ్ లైట్స్ వెలగాలంటే ఆ సోలార్ సిస్టమ్ అనేది మరి ఎక్కడి నుంచి పవర్ ను పొందుకుంటది? సూర్యుని నుంచి. అవునా? హల్లెలూయా. ఇప్పుడు అంటే మరి సూర్యుడు యేసు ప్రభు అయితే మనం ఏంటి? సోలార్ సిస్టమ్ లైట్ లాంటి వారం అన్నమాట. హల్లెలూయా. సోలార్ సిస్టమ్ ఏ విధంగానైతే సూర్యుని నుంచి వేడి తీసుకొని మరి వెలుగునిస్తుందో, హల్లెలూయా, అలాగే మరి దేవుని నుంచి మనము వెలుగు తీసుకొని మనము మరి ఆ వెలుగునిచ్చే వారంగా మనం ఉంటాం. హల్లెలూయా. కాబట్టి అంటే మరి మనం వెలిగి, మరి మన ఆత్మ వెలుగుతూనే ఉండాలి. హల్లెలూయా. అంటే గనక మరి మన హృదయానికి ఎవరు బాస్గా ఉండాలి? ఎవరు మరి మన హృదయానికి మరి ప్రభువుగా ఉండాలి అంటే యేసు ప్రభు మన హృదయానికి ప్రభువుగా ఉండాలి.
మనం, హల్లెలూయా. మన హృదయంలో యేసు ప్రభుని ప్రభువుగా మనం ప్రతిష్ఠించుకుంటే గనక మన ఆత్మ నిరంతరం వెలుగుతూనే ఉంటది. హల్లెలూయా. మన ఆత్మ నిరంతరం వెలుగుతూనే ఉంటది కాబట్టి మనం ఏ మార్గంలో నడుస్తాము? సరి అయిన మార్గంలో నడుస్తాం, దేవుని మార్గంలో నడుస్తాం.